ఆ కేసులు తగ్గటం, అయ్యో చదువుకునే యువతే దానికి అడిక్ట్ అవ్వటం, అట్లాంటి వ్యాధులకు గురవ్వటం, దాన్ని ఎలా ఆల్టర్నేటివ్ ఎలా చూడొచ్చు? ఏముంటాయి ఆల్టర్నేటివ్?
ఆల్టర్నేటివ్ అంటే ప్రభుత్వం చెప్పే
పెళ్ళి అంటే పెళ్లి చేసుకోలేని పరిస్థితులు, ఇప్పుడు సెటిల్ అవ్వాలి, చదువుకోవాలి అన్న మోడర్న్ లైఫ్లో అది కాని పని. అది కాకుండా ఏంటి ఆల్టర్నేటివ్?
దాన్ని మార్పు చేయాలి ఖచ్చితంగా కూడా. పెళ్ళప్పుడే కూడా చదువుకున్న పెళ్లి చేసుకొని కూడా చదువుకోవచ్చు అనే కాన్సెప్ట్ రావాలి. ఎందుకంటే ఇదివరకు దాదాపు ఒక 50 సంవత్సరాల క్రితము పెళ్లి చేసినప్పుడు అబ్బాయి ఏం చేసేవాడు అని అడిగేవాళ్ళు కదా అసలు. బలాని వాళ్ళ కొడుకు అని చెప్పి ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు. ఎందుకంటే పేరెంట్స్ స్థాయిలోనే ఎకనామికల్గా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు. వాళ్ళకు ఒక ఇల్లు ఉండేది, పొలం ఉండేది. ఇప్పుడు ఈ అబ్బాయి పెళ్లి చేయొచ్చు, బలాని వాళ్ళ కొడుకు అంటే సరే పెళ్లి చేయండి అనేవాళ్ళు. అంతేగాని ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడు, వీడికి ఎంత శాలరీ వస్తుంది, ఏం చదివాడు, ఇవన్నీ అడిగేవాళ్ళు కాదు. సో ఆ స్థాయి మళ్ళీ రావాలి ఇండియాలో.
అంటే ఇంటర్ అయిపోగానే పెళ్లి చేసేసి చదువుకుని మీకు బతుకుని
బలాను చదువుకుంటూ కూడా వాళ్ళు పెళ్లి చేసుకొని కూడా చదువుకోవచ్చు. ఆ విధమైన వ్యవస్థ రావాలి.
ఇప్పుడు తల్లిదండ్రులు కొడుకు పెట్టడమే దండగనుకుంటే మళ్ళీ కోడలు తీసుకొచ్చి ఇంట్లో పెడితే ఎవరు పెడతారన్న?
ఇప్పటిదాకా మరి కొడుకు జబ్బు వచ్చి చచ్చిపోయేదానికన్నా దానికే బెటర్ కదా.
వాళ్ళ తల్లిదండ్రులు కూడా సాయం చేయొచ్చు కదా. ఇప్పుడు ఏమవుద్దంటే, ఇప్పుడు చూడండి, ఆ అమ్మాయి తన కూతురు ఎవడినో లవ్ చేసింది. గండి మైసమ్మ దగ్గర పార్కులో ఆ పిల్ల బీటెక్ చదివే పిల్లాడితో సెక్స్ చేసిందని వాళ్ళ తల్లే చెప్తుంది స్వయంగా. మరి గండి మైసమ్మ పార్కులు వీళ్ళు సెక్స్ చేసుకుంటే వాళ్ళు ఏం చేస్తారు? ముందు వాళ్ళని పట్టుకొని తన్నాల. గండి మైసమ్మ పార్క్ దగ్గర ఉండే వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? వీళ్ళు ఈ విధంగా వీళ్ళు డైరెక్ట్గా పోయి అన్ని కూడా చేసుకుని ఉంటే
అన్న, ఈ పార్క్నే
అయితే
ఇది నిజంగా దుర్మార్గం.
ఆపలేకపోతున్నారు, ఆ పార్క్ని ఏం ఆపుతారన్న?
నిజంగా ప్రభుత్వము చర్యలు తీసుకోవాలి.
గవర్నమెంట్ పరంగా ఏం చేయొచ్చు అంట?
నాకు తెలీదు.
ప్రభుత్వం.
గవర్నమెంట్ పరంగా.